ఎంతో మహిమగల సోమవతి అమావాస్య. సోమవారం అమావాస్యతో కూడుకుని ఉంటే ఆ అమావాస్యని సోమవతి అమావాస్య అంటారు. తెలుగు నూతన సంవత్సరాదైన ఉగాదికి ముందు రోజే ఈసారి మనకి కొత్త అమావాస్య. ఆ రోజు మనకి సోమవారం రావటం వల్ల ఈసారి ఆ కొత్త అమావాస్య ఎంతో విశేషంగా సోమవతి అమావాస్య అయింది. మరి సోమవతి అమావాస్య పేరుతో అందరూ కూడా ఎటువంటి కోరికనైనా కోరుకుంటే అది తప్పక నెరవేరుతుంది అని అంటారు. ముఖ్యంగా స్త్రీలు సౌభాగ్యం కోసం సోమవతి అమావాస్య వ్రతాన్ని ఆచరించే అలవాటు కూడా ఉంది. సంతానం కోసం, పిల్లలు ఆరోగ్యంగా ఉండటం కోసం, వివాహం కాని వారు త్వరగా వివాహం అవడం కోసం, అలాగే వివాహమైన వారైతే భర్త సుఖంగా ఉండి తనకి సుఖ సంతోషాలతో సౌభాగ్యాలు కలగాలని కోరుకుంటూ కూడా అందరూ కూడా ఆడవాళ్ళందరూ ఈ సోమవతి అమావాస్యను జరుపుకుంటూ ఉంటారు. మరి ఈ సోమవతి అమావాస్య అనేది ఈ రానున్న కొత్త అమావాస్య అంటే ఏప్రిల్ 8వ తారీఖు మనకి సోమవారం సోమవతి అమావాస్య అంటే ఉగాదికి ముందు రోజు. మరి ఈ రోజున విశేషంగా శివుణ్ణే కాకుండా మహావిష్ణువుని రావి చెట్టు రూపంలో ఆరాధించాలి. రావి చెట్టుకి దారాన్ని కూడా చుడుతూ 108 ప్రదక్షిణాలు చేస్తూ ఆ రావి చెట్టుకి పూజ చేయడం జరుగుతుంది. మరి మనం ఇంట్లో ఏ విధంగా సోమవతి అమావాస్యని జరుపుకోవాలి, రావి చెట్టు దగ్గర పూజను ఎలా చేయాలి, ఒకవేళ మీరు రావి చెట్టు దగ్గర చేసుకోకపోతే ఇంట్లోనే ఆ రావి ఆకు దీపాన్ని ఎలా వెలిగించుకోవాలి, ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాలతో అయితే షేర్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ట్రై చేయండి. మనకి ముందుగా అసలు అమావాస్య తిథి అనేది ఏ సమయం నుంచి ఏ సమయం వరకు ఉందో తెలుసుకుందాము. 8వ తారీఖు మనకి ఉదయం 3:21 నుంచి మొదలయ్యి రాత్రి 11:50 వరకు పూర్తిగా అమావాస్య తిథి అనేది ఉంది. మరి ఉదయం చేయాలా సాయంత్రం పూజ చేయాలా అంటే అమావాస్య గడియలని సాయంత్రంగా చేసుకుంటూ ఉంటాం కాబట్టి శివయ్యకి మీరు ఉదయం చేసుకోవచ్చు, సాయంత్రం కూడా చేసుకోవచ్చు. రావి చెట్టు దగ్గర పూజ చేయాలి అనుకుంటే మాత్రం మీరు ఉదయం పూట వెళ్ళి చక్కగా రావి చెట్టు దగ్గర పూజ కూడా చేసుకోవచ్చు. శివయ్యని ఇంట్లో ఎందుకు ఆరాధిస్తామంటే ఆ రోజు అమావాస్య సోమవారం శివయ్యకి సంబంధించిన ప్రత్యేకమైన పూజలు చేసుకున్న రోజు కాబట్టి ఆ రోజు మనం సోమవతి అమావాస్య అంటున్నాం కదా, అందుకని చెప్పి శివయ్యని ఈ విధంగా ఏర్పాటు చేసుకోవచ్చు. మీరు ప్రత్యేకంగా పీఠం పెట్టి కానీ లేదా నిత్య పూజ చేసుకునే చోట కానీ శివయ్య చిత్రపటం కానీ శివలింగాలు ఉంటే ఈరోజు తప్పనిసరిగా అభిషేకం చేయడానికైతే ప్రయత్నించండి. ఇలా శివలింగం ఉన్నవాళ్ళైతే అభిషేకానికి ఏర్పాటు చేసుకుని మరి ఇటు విష్ణుమూర్తిని కూడా ఆరాధించాలి కాబట్టి ఆ స్వామికి ఇష్టమైన పిండి ప్రమిదల్ని ఈ విధంగా ఏర్పాటు చేసుకుని పిండి దీపారాధన చేస్తే ఆ రోజున చాలా మంచిది. మన సంకల్పం అంటే వివాహం కోసం చేస్తున్నారా, సంతానం కోసం చేస్తున్నారా, సౌభాగ్యం అనేది ప్రతి ఆడవాళ్ళు కోరుకునేదే. మీరు ఏవైనా కోరిక ఉంటే కనుక ఆ కోరిక స్వామివారి ముందు చెప్పుకొని ఈ విధంగా పూజ చేసుకోవాలి. మొదటిగా గణపతిని కూడా ఆరాధిస్తూ స్వామికి పూజ అనేది చేసుకోవాలి. శివలింగం ఉంటే గనక స్వామివారికి పంచామృతాలతో కానీ లేదా విభూది నీళ్లతో కానీ అన్నంతో కానీ పంచామృతాలు విడివిడి వస్తువులుగా కానీ లేదా కనీసం ఇవేమీ లేకపోతే శుద్ధ జలం అంటే మామూలుగా వాటర్తో అయినా సరే స్వామికి అభిషేకం చేసుకుంటే ఈ రోజున చాలా మంచిది. స్వామి అభిషేక ప్రియుడు కాబట్టి మనం సాధ్యమైనంత వరకు శివలింగం ఉన్నవాళ్ళు ఎక్కువ అభిషేకాలతోనే స్వామిని ఆరాధిస్తే మంచిది. ఆ తర్వాత స్వామికి హారతి అనేది చూపించేసి శుద్ధి చేసుకొని మళ్ళీ పూజకైతే సిద్ధం చేసుకోవాలి.
మరి ఆ ముక్కంటిని ఆరాధిస్తున్నప్పుడు ఎప్పుడైనా సరే కొబ్బరికాయ దీపారాధన, నారికేళ దీపారాధన అంటాం కదా, ఆ దీపారాధన వెలిగిస్తే చాలా మంచిది. ఒక ప్లేట్లో కానీ, ఇక్కడ నేనైతే ప్రమిదలో పోసుకున్నాను, ఒక ప్లేట్లో కానీ బియ్యం అయితే వేసుకొని ఆ బియ్యం మీద కొంచెం పసుపు కుంకుమ వేసి ఆ ప్రమిద కింద కూడా ఒక తమలపాకు కానీ ప్లేట్ కానీ వేసి దీని మీద మనం కొబ్బరి దీపారాధన చేయాలన్నమాట. కొబ్బరికాయని సగానికి పగలగొట్టి ఆ ముక్కంటికి మూడు కనుల వైపు ఉన్న కొబ్బరి చిప్పతో మనం దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. ఈ కొబ్బరి చిప్పను కూడా ఈ విధంగా పసుపు రాసి కుంకుమ పొట్టుతో నామాల్లాగా పెట్టి స్వామివారి పూజకి సిద్ధం చేసుకొని ఈ మూడు దీపాలతో ఈ కొబ్బరి దీపారాధన వెలిగిస్తే చాలా మంచిది. లయకారకుడైన ఆ ముక్కంటిని ఆరాధించేటప్పుడు మూడు ఒత్తులతో దీపారాధన చేసుకొని మన సంకల్పం చెప్పుకొని ఈ సోమవతి అమావాస్య వ్రతాన్ని ఆచరించాలి. అయితే నియమాలు ఏమి పాటించాలి అంటే, ఉదయము పూజ చేసుకున్న తర్వాత ఎటువంటి ఉపవాసం ఉండనవసరం లేదు. ఆ రోజు మనం ఎంతో విశేషంగా గ్రామదేవతను కూడా ఆరాధిస్తాం కనుక మీరు ఏ పూజనైనా సరే ఒకే చోట అన్నీ పెట్టి చేసుకోవచ్చు. అలాగే స్వామివారికి ప్రత్యేకంగా ఉపవాసం ఏమి ఉండనవసరం లేదు. పూజ చేసుకునే వరకు పాలు, కాఫీ, పండ్లు ఇటువంటివి ఏవైనా తీసుకోవచ్చు. ఆ తర్వాత స్వామివారికి ఎంతో ఇష్టమైన బిల్వదళాలతో కానీ వీభూతో కానీ స్వామికి పూజ చేసుకోవాలి. అన్ని ఉపచారాలతో పూజ చేసుకొని అష్టోత్తరం అవి కూడా చదువుకుంటూ శివనామ స్మరణ చేస్తూ లింగాష్టకం కానీ బిల్వాష్టకం కానీ ఇటువంటివి చదువుకుంటూ స్వామివారికి ఆ బిల్వదళాలు దొరికిన వాళ్ళైతే కనుక వాటిలతో పూజ చేసుకుంటే చాలా ఉత్తమం. మరి ఈ సోమవతి అమావాస్య అనేది శివనారాయణులకిద్దరికీ సంబంధించింది కాబట్టి ఇటు శివయ్యని లింగ రూపంలో కానీ ఈ విధంగా చిత్రపటం కానీ పెట్టుకుని నారికేళ దీపారాధన చేసి ఎంత ప్రత్యేకంగా పూజ చేస్తామో ఆ విష్ణుమూర్తివి కూడా రావి చెట్టు రూపంలో పూజ చేస్తే ఈరోజు చాలా మంచిది. సహజంగా శనివారం మాత్రమే రావి చెట్టును తాకాలి అంటాం కదా, ఇటువంటి రోజుల్లో ప్రత్యేకమైన రోజుల్లో కూడా రావి చెట్టుని మనం ముట్టుకోవచ్చు. ఈ శివయ్యకి ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసుకోవటంతో పాటు విష్ణుమూర్తి పటాన్ని కూడా ఉంటే పెట్టుకొని అక్కడే స్వామివారికి పిండి దీపారాధన చేసి గోవిందనామాలు, విష్ణుమూర్తి అష్టోత్తరం కూడా చదువుకుంటే ఈరోజు చాలా మంచిది. అయితే స్వామివారికి ప్రత్యేకంగా ఈ రోజున రావి ఆకు దీపాన్ని కనుక వెలిగిస్తే ఉత్తమం. మరి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి పూజ చేయాలి. ఈ సోమవతి అమావాస్య వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఎవరైతే ఉంటారో మనకి టెంపుల్స్లో మాత్రమే రావి చెట్టు ఇలా ఉంటూ ఉంటుంది కదా, ఆ రావి చెట్టు రూపంలో స్వామివారిని ఆరాధిస్తాము. ఈ రావి చెట్టుకి ప్రదక్షిణలు చేస్తూ ఉండటం వల్ల ఈ అమావాస్య వ్రతాన్ని చేసినంత ఫలితం అయితే వస్తుంది. వ్రతాన్ని పూర్తిగా ఆచరిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పనిసరిగా ఈ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ రావి చెట్టు దగ్గర శుభ్రం చేసి మనం పూజ అనేది చేసుకోవాలి. ఈ రావి చెట్టుని ఎక్కడైతే మీరు పూజ చేసే ప్రదేశం ఉందో ఆ మొదట్లో ఈ విధంగా పసుపు రాసి ఆ రావి చెట్టుని ఇప్పుడు స్వామివారి రూపంగా భావిస్తున్నాం, విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తున్నాం కనుక ఆ రావి చెట్టుకి బొట్లు పెట్టి లేదా నామం పెట్టి వస్త్రం సమర్పించి ఎక్కడైతే మీరు రావి చెట్టు దగ్గర పూజ చేసే ప్రదేశం ఉందో ఆ ప్రదేశాన్ని కూడా కొంచెం నీళ్లతో కడిగి పద్మముగ్గు వేసి రావి ఆకు దీపం అనేది పెట్టాలి.
అంటే ఈ రావి ఆకు మీద ఈ విధంగా దీపం పెట్టి ఇక్కడ చాలామంది ఏవైతే దానం ఇవ్వాలనుకుంటున్నారో అది స్వయంపాక దానం కానీ లేదా కొన్ని పండ్లు కానీ తీసుకొచ్చి ఆ పూజ దగ్గర పెట్టి కొంతమంది బ్రాహ్మణుడి చేత పూజ చేయించుకుంటారు. లేదా మనమే ఆ స్వామివారి అష్టోత్తరం, నారాయణుడి అష్టోత్తరం అవి చదువుకొని అమ్మవారి అష్టోత్తరం చదువుకొని ఈ విధంగా రాగి ఆకు దీపాన్ని వెలిగించాలి. అయితే రాగి ఆకు దీపం వెలిగించినప్పుడు కాడ కూడా అటువైపు దేవుడి వైపు ఉండి ఈ తోక ఏదైతే ఉందో అది మన వైపు ఉండాలన్నమాట. అందుకని ఇక్కడ నేను రావి ఆకులు చూపిస్తున్నాను. అయితే రావి ఆకులు చెట్టు నుంచి కొయ్యకుండా ఆ ప్రదేశంలో దేవుని ఆ దేవాలయం ప్రాంగణంలో ఏవైతే రావి ఆకులు పడతాయో ఆ ఆకుల్ని కడిగేసి మనం దీపం అయితే పెట్టచ్చు. అయితే ప్రత్యేకంగా ఈ పూజ చేసుకొని ఏవైతే పండ్లన్నీ కూడా నా స్వామివారికి నైవేద్యం పెడతారో అవన్నీ ఒక బ్రాహ్మణుడికి దానం ఇచ్చే ఇది ఉంటుంది, పద్ధతి ఉంటుంది. ముఖ్యంగా ఈ పూజ చేసుకున్న తర్వాత ఒక పసుపు పచ్చని దారాన్ని అయితే తీసుకొని ఆ దారాన్ని ఎవరైతే సంతానం కోసం చూస్తున్న వాళ్ళు ఉన్నారో, భార్యాభర్తల దాంపత్యం కోసం చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి ఇద్దరూ కలిసి, భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఈ దారాన్ని ఈ చెట్టు చుట్టూ కూడా, రావి చెట్టు చుట్టూ కూడా ఈ విధంగా కట్టుకోవాలన్నమాట. 108 ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ఆ 108 ప్రదక్షిణాలు చేస్తూ కూడా ఇక్కడ నేను స్క్రీన్ మీద మంత్రం ఇస్తున్నాను చూడండి, ఆ మంత్రాన్ని పఠిస్తూ మనము ఈ రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేస్తూ ఈ దారాన్ని చుడతారనమాట. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణి, అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః అని. ఈ అశ్వత్థ వృక్షం అంటారు కదా, ఈ వృక్షానికి ఈ విధంగా అంటే మూలస్థానం బ్రహ్మది, మధ్యస్థానం అంతా విష్ణుమూర్తి, ఇక అగ్రస్థానం అంటే చెట్టు పైస్థానం అంతా శివయ్యది. అంటే మూడు రూపాల కలయికగా మనం త్రిమూర్తి స్వరూపంగా చెప్తుంటాం కాబట్టి రావి చెట్టుని ఈ విధంగా రావి చెట్టుకి ఈ విధంగా దారాన్ని చుడుతూ కూడా ప్రదక్షిణాలు చేయాలి. అయితే సోమవతి అమావాస్య వ్రతాన్ని ఆచరిస్తున్న వాళ్ళైతే కనుక 108 ప్రదక్షిణాలు చేస్తారు. మామూలుగా ఇంట్లో పూజ మాత్రమే మేము చేసుకున్నాము, రావి చెట్టు దగ్గరగా మామూలు పూజకి వెళ్ళాము అనుకున్న వాళ్ళు మీరు 11 ప్రదక్షిణాలు కానీ, 9 ప్రదక్షిణాలు కానీ, 21 ప్రదక్షిణాలు కూడా చేస్తే సరిపోతుంది. ఆ మంత్రాన్ని పఠిస్తూ కూడా మీరు ఆ ప్రదక్షిణాలు చేస్తే సరిపోతుంది అనమాట. ఈ విధంగా రావి చెట్టు చుట్టూ కూడా ఆ దారాన్ని చుడతారు. మొత్తంగా అయిపోయే వరకు కూడా దారాన్ని 108 ప్రదక్షిణాలు వచ్చే వరకు కూడా ఆ దారాన్ని చుడుతూ ఉంటారు. లేదా మీరు ఎన్ని ప్రదక్షిణాలు అయితే అనుకుంటారో అన్ని ప్రదక్షిణాలు చేస్తే సరిపోతుంది. ఇది తప్పనిసరిగా ఈ సోమవతి అమావాస్య రోజు రావి చెట్టుని ఈ విధంగా అయితే పూజించాలి. అక్కడే సుబ్రహ్మణ్య స్వామి అంటే రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉంటే, అలా కలిసి ఉంటే లక్ష్మీనారాయణలు ఇద్దరు ఉన్నట్టే కాబట్టి అక్కడే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉంటారు కాబట్టి ఈ విధంగా పూజ చేసుకోవాలి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఒక పండు కానీ చేతితో పట్టుకొని కొంతమంది ఒక్క ప్రదక్షిణ పూర్తయిన తర్వాత ఆ పండుని ఆ చెట్టు మొదట్లో పెడుతూ అంతా అయిపోయిన తర్వాత, పూజ అంతా అయిపోయిన తర్వాత అవి ఒక బ్రాహ్మణునికి దానం ఇవ్వటం కానీ, లేదా 5 కిలోల బియ్యం దానం ఇవ్వటం, ఈ పండ్లన్నింటినీ వచ్చిన గుడికి వచ్చిన ముత్తైదులకి దానం ఇవ్వడం చేస్తూ ఉంటారు. లేదా మామూలుగా అయితే ఒక్కొక్క పువ్వు చేతిలో పెట్టుకొని ఒక్కొక్క ప్రదక్షిణ పూర్తయిన తర్వాత ఒక్కొక్క పువ్వుని ఆ చెట్టు మొదట్లో పెడుతూ ఉండండి. ఈ వ్రతాన్ని చేసిన వాళ్ళు కానీ చెయ్యని వాళ్ళు కానీ తప్పనిసరిగా ఆ వ్రతం చేసిన ఫలితం దక్కాలి అని అంటే ఈ కథ చదువుకొని తప్పనిసరిగా ఈరోజు అక్షింతలు వేసుకోవాలట. ఇక్కడ నేను ఆ కథ కూడా చదివి వినిపిస్తున్నానండి. ఒక బ్రాహ్మణునికి 7 కుమారులు, ఒక కుమార్తె కలరు. అతని కొడుకులకు అందరికీ వివాహమగుటచే ప్రతిదినము అచ్చడికి వచ్చడి ఒక బ్రాహ్మణుడు ఇంటి కోడలందరినీ సౌభాగ్యవతి భవ అని, కూతుర్ని మాత్రం గంగా స్నాన ప్రాప్తిరస్తు అని దీవిస్తూ ఉండేవాడు. అట్లతడు తను నేరుగా దీవించుట చూసి ఆ పిల్ల ఆ తండ్రికి విషయం తెలియజేసింది.
తండ్రి ఆ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చినప్పుడు తన కుమార్తెనట్లు వేరుగా దీవించుటకు కారణమేది అని తెలపగోరమన్నాడు. అంతనా ఆ బ్రాహ్మణుడు వివాహ సమయమున సప్త పాదాలు తొక్కుచున్నప్పుడు వైధవ్యము నీ కూతురికి ప్రాప్తించు కారణమున తానట్లు దీవించుతున్నట్లు తెలిపెను. ఇది విని ఆమె తల్లిదండ్రులు మిగుల దుఃఖించి ఆమెను వైధవ్యం నుండి కాపాడుటకు ఉపాయం చెప్పవలసిందని ఆ బ్రాహ్మణుని ప్రార్థించిరి. అందులకతడు సప్త సముద్రాలకు అవతలి వైపున చాకలి పోలి కలదని, ఆమె వైధవ్యము బాపకలదని, ఆమె దగ్గరకు ఆ బాలికని తీసుకుని వెళ్ళవలని చెప్పెను. అంత ఆ బాలికను సప్త సముద్రములను దాటించి చాకలి పోలి దగ్గరకు ఎవరు తీసుకుని వెళ్ళగలరా అని ప్రశ్న వచ్చెను. అందులకందరూ భయపడిరి. కానీ ఆమె పెద్ద అన్నగారు సిద్ధపడి చెల్లెల్ని వెంట పెట్టుకుని సముద్ర తీరానికి వెళ్ళి అక్కడున్న చెట్టు క్రింద నిలిచి ఆ సముద్రము ఎటుల దాటవలనో తోచక దిక్కులు చూచుండెను. అంతలో ఆ చెట్టు కొన నుండి ఒక పండు కింద పడింది. ఆ పండును వారిద్దరూ చెరిసగంగా తిన్నారు. దానితో వారికి ఆకలి కానీ దప్పిక కానీ లేవు. తర్వాత చెట్టు కొమ్మ నుండి ఒక గండబేరుండ పక్షి వచ్చి వారిద్దరిని తన రెక్కల మీద కూర్చుండబెట్టి 7 సముద్రములను దాటించి చాకలి పోలి వాళ్ళ ఇంట్లో వాకిట్లో తింపి ఎగిరిపోయింది. అప్పటి నుండి ఆ పోలి వాకిలి తుడిచి కళ్ళాపు చల్లుచు అక్కడున్న చెట్టు త్వరలో నివసించుచుండిరి. రోజు తన వాకిలి క్రొత్త ముగ్గులతో ఉండటం చూసి చాకలి పోలి వాళ్ళని కనిపెట్టాలని ప్రయత్నిస్తూ ఉన్నది. అట్లు కొన్ని దినములు గడిచిన పిమ్మట ఒక తెల్లవారుజామున ఆమె వారిని చూచి తన వాకిలి అలా శుభ్రం చేయడానికి కారణం ఏమిటని అడిగింది. అందులకు వారు ఆమె వల్ల ఒక గొప్ప సహాయము పొందు ఉద్దేశంతో అలా చేయుచున్నట్లు తెలపగా ఆ సహాయం ఏదో తెలుపవలసిందని ఆమె వారిని అడిగెను. అంతవారు తమ కోరిక తెలిపిరి. చాకలి పోలి అట్లే చేయుట అంగీకరించి తన ఏడుగులు కోడండ్రును పిలిచి తాను తిరిగి వచ్చు లోపల ఇంట్లో ఎవరైనా చనిపోతే వారి శవమును దహనము చేయకుండా తాను వచ్చినంత వరకు భద్రపరచవలని చెప్పి ఆ అన్నా చెల్లెండ్రను వెనక ప్రయాణమై దివ్యశక్తితో సప్త సముద్రములను వారితో పాటుగా దాటి వారి ఇల్లు చేరెను. పిమ్మట ఆమె బాలికకు వివాహం చేయమని చెప్పెను. ఆ వివాహ సమయమున సప్త పాదములు త్రొక్కుచున్నప్పుడు ఆ బాలిక యొక్క వరుడు చనిపోయెను. అప్పుడు ఆ చాకలిపోలి తన అమావాస్య సోమవారముల నోముఫలము దారపోసి పెండ్లి కొడుకును బ్రతికించి ఆ బాలిక వైధవ్యం పోగొట్టెను. అక్కడ వారందరూ మహత్తను గాంచి ఆశ్చర్యచకితులై ఆమెను స్తుతించిరి. అట్లు పోలి తన వ్రతఫలమును దారపోయుటచే ఆమె పుత్రుడు లేడుగురు ఇంటి వద్ద చనిపోయిరి. ఆ సంగతి ఆమె గ్రహించి పెండ్లివారి వద్ద సెలవు నంది ఇంటి ముఖం పట్టింది. అట్లా ఆమె తన ఇంటికి తిరిగి వెళ్ళినప్పుడు అమావాస్య సోమవారం వచ్చుటచే దారిలోనున్న అశ్వత్థ వృక్షమును గాంచి 108 గువ్వరాలను చేతపట్టుకొని ఆ చెట్టునకు 108 ప్రదక్షిణలు చేసెను. తోడనే ఆమె ఇంటి వద్ద చచ్చిపడి ఉన్న ఏడుగురు కొడుకులు బ్రతికిరి. పిమ్మట ఆమె ఇంటికి వెళ్ళెను. ఆమెను చూచి ఆమె కోడండ్రు అంతకు పూర్వం జరిగిన వింత చెప్పి దాన్ని కారణమై ఏమియుండునో అని తనకి చల్పమని కోర్రి. ఆమె వారితో జరిగిందంతయు అమావాస్య సోమవారము నోము ఫలమని తెలిపి వారి చేత కూడా ఆ వ్రతమును సక్రమంగా చేయించి సుఖంగా నుండిరి.
ఇదండి పురాణాల ప్రకారం సోమవతి అమావాస్య వ్రత కథ. ఈ వ్రత కథను తప్పనిసరిగా అందరూ చదువుకొని లేదా విని కానీ అక్షింతలైతే వేసుకోవాలి. ఈ విధంగా రావి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణలు చేయటం వల్ల సౌభాగ్యం కలుగుతుంది అని చెప్తారు. మీరు మామూలుగా ఇంట్లో పూజ చేసుకొని రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణలు చేసి వస్తామన్నా కూడా ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇది సోమవతి అమావాస్య వ్రతం రోజు మనం ఇంట్లో కానీ రావి చెట్టు దగ్గర కానీ ఆచరించవలసిన నియమం అన్నమాట. మరి ఈ సోమవతి అమావాస్య వ్రతం గురించి నేను చెప్పిందంతా మీకు అర్థమవుతుంది, అలాగే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. ఎవరైతే మీరు సోమవతి అమావాస్య వ్రతాన్ని కానీ లేదా పూజను కానీ చేసుకోవాలనుకున్నారో తప్పనిసరిగా ఈ కథను కూడా వినండి లేదా చదవండి. మీరు ఈ పూజను తప్పకుండా చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.